అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం మునగాకుతో పప్పుచారు చేసుకుందామండి. మునగాకు శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అటువంటి మునగాకుతో పెసరపప్పుతో కలిపి పప్పుచారు పెట్టుకుందాం. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ పై ఒక కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులో ఓ టీ గ్లాస్ పెసరపప్పును వేసి దోరగా వేయించాలి. ఇది క్వాంటిటీలో చెప్పాలంటే 100 గ్రాములండి. పెసరపప్పు దోరగా వేగిన తర్వాత దీన్ని ఒకసారి కడుక్కుని నానబెట్టుకోవాలి. పెసరపప్పు 10 నిమిషాలు నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఉడికించుకోవాలి. పెసరపప్పు కొద్దిగా ఉడికిన తర్వాత ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి, 2 టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటిని వేసి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుందండి. పెసరపప్పును ముందుగా వేయించుకోవడం వల్ల పప్పుచారు రుచి చాలా బాగుంటుంది. పప్పును కొద్దిసేపు ఉడికించిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. పప్పు బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న మునగాకును వేసి బాగా కలుపుకోవాలి. మునగాకును ఎక్కువ ఉడికించవలసిన అవసరం లేదండి. 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మునగాకులో కాల్షియం, ఐరన్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. గర్భిణీ స్త్రీలు దీన్ని తీసుకోవడం చాలా మంచిదండి. పప్పు బాగా ఉడికిందండి. ఇక దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ పై ఒక చిన్న కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 వెల్లుల్లి రెమ్మలను కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర వేగిన తర్వాత ఒక కరివేపాకు రెమ్మను వేసి బాగా కలుపుకోవాలి. ఈ పోపును పప్పుచారులో వేసుకుందాం.
పోపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పప్పుచారులో పులుపు కోసం చింతపండుకు బదులుగా నేను నిమ్మకాయ తీసుకున్నానండి. 2 మీడియం సైజు నిమ్మకాయలను కట్ చేసుకుని రసం తీసుకోవాలి. ఈ రసాన్ని పప్పుచారులో వేసుకోవాలి. నిమ్మకాయలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. అందుకే నేను నిమ్మకాయని తీసుకున్నాను. చూశారు కదా మునగాకు పెసరపప్పు చారు ఎలా చేసుకున్నామో. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.